అని అంటున్నా. నీకు ఎవరిచ్చిందో కాగితం? నిన్ను నన్ను ఆపమని చెప్పినోడు ఎవడు?
లాక్డౌన్ టైంలో ఇష్యూ అవుతుందని మేము తమరికి చెప్తున్నాం.
అరే మళ్ళీ అట్లనే ఇష్యూ అవుతుందంటారు ఇన్స్పెక్టర్ గారు. ఏమన్నా మీరు ఏమన్నా హోషులుండే మాట్లాడుతున్నా ప్రభుత్వము?
మీరు పెద్దవాళ్ళు, మీరు అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు.
నేను పెద్దవాడిని కాబట్టి చెప్తున్నా, ఈ గవర్నమెంట్ కి ఏమైనా బుర్రుండే మాట్లాడుతున్నా అంటున్నా. నేను లోకల్ ఎంపీ, నన్నేం నువ్వు ఆపేది?
అర్థం చేసుకోవాలా. మీరు కంటోన్మెంట్కి వెళ్తే వెళ్ళండి, అక్కడ గాంధీ హాస్పిటల్ సిచ్యువేషన్ బాగాలేదు, అక్కడ వెళ్తే మళ్ళీ ఇష్యూ అని
నేను ఇక్కడ ఎంపీని, నేను ఇక్కడ ఎంపీని. అరే నువ్వు గాంధీ హాస్పిటల్ కాడ పెట్టుకో, నువ్వు పెట్టుకోవాల్సిన రిస్ట్రిక్షన్స్. నువ్వు గాంధీ హాస్పిటల్ కాడ నీకు కావాల్సిన రిస్ట్రిక్షన్ పెట్టుకో, బేగంపేట కాదు.
మీరు నాకు ఇప్పుడు మీరే చెప్పారు సార్, నేను గాంధీకి పోతున్నా, రైల్వే స్టేషన్ పోతున్నా, అక్కడ అక్కడ కాదు సార్, పబ్లిక్ ని రోడ్ల మీద రానియనప్పుడు మీరు అక్కడ పోయి
నేను 5 ప్రోగ్రాంలు ఉన్నాయి, గాంధీ పోతా, సికింద్రాబాద్ పోతా, కంటోన్మెంట్ హాస్పిటల్ పోతా, ప్రజలు ఏడ కష్టం ఉంటే ఆడికి పోతా. నేను పబ్లిక్ కాదు, నేను ఎలక్టెడ్ రిప్రజెంట్. నువ్వు ఎందుకు వచ్చినావు? నువ్వు ఎందుకు వచ్చినావు? నువ్వు ఎందుకు వచ్చినావు రోడ్డు మీదకి?
సార్
నువ్వు ఎందుకు వచ్చినావు? వీళ్ళంతా ఎందుకు ఈడా? నీలాగా నేను డ్యూటీలు ఉన్నా. నువ్వు నాకు అర్థమైతే లేదు డిఎస్పీ గారు, మీరు ఏంది ఇది? ఏంది? నేను ఒక ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్, ఈ లోకల్ ఎంపీని. నేను కష్టాలలో ఉన్న వాళ్ళకు ఫుడ్ సర్వీస్ చేయడానికి పోతే మీరు ఎట్లా ఆపుతారు? ఏంటి పొద్దుగాల భోజనం చేస్తారా ఏసీపీ గారు? మీరు చెప్పండి. అట్టగారు పొద్దున భోజనం చేస్తారా? భోజనం మధ్యాహ్నం చేస్తారా? పొద్దున చేస్తారా?
లోకల్ సార్.
నేను లోకల్ ఎంపీని, నన్ను ఎట్లా ఆపుతావు అని అడుగుతున్నా నేను, అంతే సింపుల్. నేను ఈ ఏరియా.